హాయ్ అండి, welcome back to Bhulaxmi recipes or vlogs. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో ఎంతో కమ్మనైన రెస్టారెంట్ స్టైల్ అండి paneer matar కర్రీ అండి. చాలా బాగుంటుంది. దానికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కినాక బిర్యానీ స్పైసెస్ వేసుకోండి. వేసుకొని నేను ఆనియన్ పచ్చిమిర్చి మిక్సీ పట్టేసుకున్నానండి. ఆ పేస్ట్ వేసుకోండి. వేసుకొని అందులో పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. నేను 2 ఆనియన్ అండి, 2 ఆనియన్ 4 పచ్చిమిర్చి పేస్ట్ పట్టేసుకున్నాను. ఆ పేస్ట్ అయితే వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ పైకి తేలేలా చూడండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిలో కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు, కొద్దిగా మిర్చి పౌడర్ అండి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ కర్రీ అన్నంలోకైనా చపాతీలోకైనా రోటీలోకైనా దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. అందులో కొద్దిగా అల్లం తెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని ఫ్రై చేసుకోండి. పచ్చివాసన పోవాలండి అల్లం తెల్లుల్లి పేస్టు. నిదానంగా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అవ్వాలండి. అలా ఫ్రై అయిన వాటిలో నేను 4 టమాటాలు అండి మిక్సీ పట్టేసుకున్నాను. ఆ ప్యూరీ వేసుకొని ఆ టమాటా ప్యూరీ కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. అందులో అంతా వాటర్ అంతా పోయి గుజ్జులా తయారవ్వాలండి. అలా ఫ్రై అయిన వాటిలో కొద్ది చికెన్ మసాలా, కొద్దిగా పనీర్ మసాలా అండి వేసుకొని కలుపుకోండి. మంచిగా ఫ్రై చేసుకోండి. చూడండి, చూస్తుంటే నోరు ఊరుతుందా? ఒకసారి ఇంట్లో ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి కర్రీ ఎలా వచ్చిందో. చూడండి, ఇలా ఫ్రై అయిన వాటిలో ఇలా చూడండి, ఇలా ఫ్రై అవ్వాలండి పూర్తిగా. ఇలా ఫ్రై అయిన వాటిలో నేను ఉడకబెట్టిన పావు మటర్ అయితే తీసుకున్నానండి. పచ్చి బఠానీ ఉడకబెట్టేసి తీసుకున్నానండి. తీసుకొని అవి వేసుకున్నాను. వేసుకొని ఒకసారి అలా కలుపుకోండి. అలా కలుపుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. మీరు ఎంత గ్రేవీ ఉంచుకోవాలని అనుకుంటున్నారో అంత వాటర్ అయితే వేసేసుకోండి. రోటీలోకి అయితే తక్కువ వాటర్ వేసుకోండి. అదే అన్నంలో తినాలనుకుంటే వాటర్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి.
చూడండి, నాకైతే ఇంత వాటర్ పట్టిందండి. అలా వాటర్ వేసుకొని కొద్దిగా అలా కలుపుకోండి. కొద్దిగా ఇలా ఉడికినప్పుడు అందులో కట్ చేసిన పన్నీర్ అండి, నేను పావు పన్నీర్ తీసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసి వేసుకోండి. నేను పావు మటర్కి అంటే పావు పచ్చి బఠానీకి పావు పన్నీర్ తీసుకున్నానండి. అప్పుడు సరిపోయింది గ్రేవీకి, మటర్కి, పన్నీర్కి. అలా ఉడుకుతున్నప్పుడు కసూరి మేతి అండి, అలా నలుపుతూ వేసుకోండి. కసూరి మేతి వేయడం వల్ల టేస్ట్ సూపర్గా ఉంటుందండి. అలా ఒకసారి కలుపుకోండి. పన్నీరు జస్ట్ 2 నిమిషాలు ఉడికితే సరిపోద్దండి, మటర్ ఉడికినవే కదా. చూడండి, ఇలా ఉడికిన వాటిలో మ్యాగీ మసాలా వేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మ్యాగీ మసాలా వేయడం వల్ల అందులో మనం ఏమేమి మసాలా వేసామన్నీ బ్యాలెన్స్ అయ్యి సూపర్గా ఉంటుందండి కర్రీ. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన paneer matar masala curry ready అండి రెస్టారెంట్ స్టైల్లో. చూడండి, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు కదా. ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బెల్ అనే సింబల్ని అయితే దబాయించండి. నేను ముందుగా ఏం వీడియోలు అయితే వేస్తున్నానో ముందుగా మీకు వస్తాయండి. నాకు మీకు సపోర్టు చాలా అవసరం అండి. చూడండి, అన్నంలోకైనా రొటీలోకైనా చాలా బాగుంటుంది కదండి. నేనైతే అన్నంతో మీకు చూపిస్తున్నాను. జీరా రైస్ అండి, జీరా రైస్తో మీకు చూపిస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ అండి. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి.